ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన విమానం ఇరవై రెండు మంది అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే, ఇంకా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రెండు రోజుల క్రితం మిస్ అయిన హెలికాప్టర్ కథ విషాంతమైంది. అందులో ప్రయాణిస్తున్న వారంతా ప్రాణాలు కోల్పోయారు. వారి మృతదేహాలను కూడా అధికారులు సోమవారం అయితే స్వాధీనం చేసుకున్నారు. ఫారెస్ట్ ఈస్ట్ లో ఇరవై రెండు మంది ప్రయాణికులతో వెళ్తున్న హెలికాప్టర్ గత శనివారం మిస్ అయిన విషయం తెలిసిందే. అయితే హెలికాప్టర్ క్రాష్ అయినట్టు కూడా రష్యా అధికారులు గుర్తించారు. ఈ ఘటనలో మృతి చెందిన ఇరవై రెండు మృతదేహాలు తాజాగా స్వాధీనం చేసుకున్నారు. ఫారెస్ట్ ఈస్ట్ లో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన ఇరవై రెండు మంది మృతదేహాలను స్వాధీనం చేసుకున్నామని రష్యా అత్యవసర విభాగం అధికారులు అయితే తెలిపారు. గత శనివారం రష్యా ఫార్ ఈస్ట్ లో కమ్ చట్కా ద్వీపకల్పం రష్యా ఎంఐ ఎయిట్ శ్రేణికి చెందిన హెలికాప్టర్ అదృశ్యమైంది. అందులో పంతొమ్మిది మంది ప్రయాణికులు, ముగ్గురు సిబ్బంది ఉన్నారు. ద్వీపకల్పంలో పర్యాటక యాత్రలు నిర్వహించే విత్యాజ్ ఎయిర్ ఎయిర్లైన్ కు చెందిన హెలికాప్టర్ వచ్చే జెట్స్ అగ్నిపర్వత సందర్శన సమయంలో అదృశ్యమైంది. కమచట్కా ప్రాంతంలో వాచ్ కాజెట్స్ నుంచి బయలుదేరి హెలికాప్టర్లో షెడ్యూల్ ప్రకారం గమ్యస్థానాన్ని చేరుకోలేదు. రంగంలోకి దిగిన అధికారులు హెలికాప్టర్ కోసం గాలింపు చేపట్టగా తర్వాత రోజు హెలికాప్టర్ శిథిలాలు గుర్తించారు. వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో దృశ్య మానత కారణంగా ఈ ప్రమాదం సంభవించి ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు ఘటన దర్యాప్తు.